నమస్కారం మిత్రులారా, నేను సంతోష్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ జై శ్రీరామ్. నేను వచ్చేసి మన శ్రీ సిద్ధి విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇది అడ్రస్ ఎక్కడ ఏంటి అని మాత్రం టోటల్ గా మాత్రం మీకు వీడియో రూపంలో చూపిస్తా. అండ్ అలానే మన కమిటీ వాళ్ళు అందరు ఉన్నారు, వాళ్ళతో కూడా మీకు లొకేషన్ అనేది చెప్పడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ ఒక మంచి థీమ్ తోని అన్న వాళ్ళు అయితే రావడం జరుగుతుంది. పోయినసారి 2024లో వచ్చేసి ఫ్లవర్స్, గణేష్ మొత్తం ఫ్లవర్స్ పెట్టింది కదా. మన ఈసారి ఏం థీమ్ తో పెట్టింది ఏందని మాత్రం టోటల్ గా మీకు చూపిస్తా. అండ్ అలానే మన కమిటీ మెంబర్ మన సాగర్ అన్న అయితే ఉండడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న జై శ్రీరామ్.
అన్న జై శ్రీరామ్.
అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికి నేనైతే ఒకటి మీ కమిటీ వాళ్ళకి అందరికి చెప్తున్నా, ఈ గణేష్ మాత్రం నిమజ్జనం చేయకండి అన్న. ఎందుకంటే ఎన్నో విగ్రహాలు అయితే చూడడం జరుగుతుంది. మళ్ళీ ఇలాంటి గణేషుడు అయితే మాత్రం ఇక చూస్తామో చూడమో, దానికోసం ప్రత్యేకంగా మాత్రం మీరైతే నిమజ్జనం చేయకండి అన్న. కావాలంటే నీళ్ళు ఇట్లా చల్లేసి ఇట్లా పక్క పెట్టడం అన్న. ఎందుకంటే ఇలాంటి థీమ్ మళ్ళీ వస్తుందో రాదో తెలియదు. ఇలాంటి థీమ్ మీరు ఇచ్చినందుకు మీ కమిటీ వారికి
తప్పకుండా మా వరంగల్ ప్రజలందరికీ మరియు మా ఎంటైర్ వరంగల్, హనుమకొండ, కాజీపేట, వరంగల్ జిల్లా వాసులందరికీ కూడా మేము ప్రతి సంవత్సరం ఒక కొత్త రూపం, వినాయకుడు అనే కొత్త రూపాన్ని ఇక్కడ మేము మా ఉత్సవ కమిటీ ద్వారా, మా ఉత్సవ కమిటీ ప్రోత్సాహం ద్వారా మేము ఇక్కడ నిర్ణయించుకొని గణనాథ పూజ ఇక్కడ చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒక కొత్త కొత్త కాన్సెప్ట్గా గత 18 సంవత్సరాల నుంచి మేము ఒక కొత్త కాన్సెప్ట్ ఎవ్రీ ఇయర్ ఒక డిఫరెంట్ డిఫరెంట్గా థీమ్గా తీసుకొని కేటగిరీస్గా విడిపోయి మేము కేటగిరీస్గా చేసుకొని పనులన్నీ చేసుకొని మేము వినాయకుడిని నిలబెట్టడం జరుగుతుంది.
అన్న ఎందుకంటే చాలా మంది మన పోకొక్కలతో ఖర్జూర పండ్లతో ఇట్లా చేస్తారు, కానీ మీరు గ్లాస్ తో చేసింది. ఆ గ్లాస్ తోని ఇంత బ్రహ్మాండంగా అయితే మాత్రం కటింగ్ వచ్చిందంటే మాత్రం నేనైతే అసలు షాక్ అయిపోతాను అన్న. రియల్ గా చెప్పాలంటే దానికోసమే నేను అయితే చెప్తున్నా అన్న, ఈ విగ్రహాన్ని నిమజ్జనం చేయకండి అని.
ప్రతి సంవత్సరం వినాయకుని ప్రతి ఒక్కరు కూడా సంతోష్ అన్న లాంటి మా ఉత్సవ కమిటీకి ఫాలోవర్స్ కానీ ఇన్స్టాగ్రామ్స్ కానీ ఎవరు కూడా మా వినాయకుని చూసినాక ఎవరు కూడా ఇదే మాట అంటారు. ఇంతకు ముందు మేము గరకతోని చేసినప్పుడు ఎన్ఐటి వాళ్ళను కూడా మేము వాళ్ళ వినాయకుడిని అడగడం జరిగింది. కానీ వినాయకుడి పూజ 9 నవరాత్రులు కాబడుతూనే కంపల్సరీగా అది నిమజ్జనం కావాలి. అంత అవకాశం మీరు మా మీద ప్రేమ పెట్టుకున్న మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
అండ్ అలానే అన్న ఏంటంటే మొత్తం డెకరేషన్ కూడా సేమ్ యాజ్ it is, అంటే వినాయకునికి మంచి సెటప్ అయ్యేటట్టు అయితే ఉంది. ఎందుకంటే మొత్తం బ్లాక్ లో రెయిన్ వర్షం పడ్డట్టు ఒక లైట్స్. అండ్ అలానే ఇట్లా ముందుకు వచ్చి చూసారాక ఒకటిసారి ఒక మెరుపు ఇట్లా మెరుస్తుంది చూసిందా, ఆ విధంగా అయితే ఉండడం జరిగింది అన్న. ఇది ఎన్ని నెలల ముందు మీరు ప్లాన్ చేసుకుంటారు అసలు ఏంటి అన్న ఇది?
యాక్చువల్గా 3 మంత్స్ ముందు ప్లాన్ చేయడం జరుగుతుంది. ఇది గాయత్రి ఈవెంట్స్ మా తోటి సహకారుడు, మా టీం మెంబర్, తనకి గాయత్రి ఈవెంట్స్ అని వరంగల్ ఉంది. తను దీన్ని మొత్తం స్పాన్సర్ చేస్తూ ఉంటారు మాకు ఎవ్రీ ఇయర్. తన టీం ప్రకారంగా మాకు ఏదైతే కమిటీ నిర్ణయించుకొని ఈ థీమ్ పెట్టాలంటే గాయత్రి ఈవెంట్స్ హేమచందర్ కుమార్ అని చెప్పేసి మా తమ్ముడు, ఇతను మొత్తం స్పాన్సర్ చేస్తూ ఉంటారు.
ఓకే అన్న, thank you జై శ్రీరామ్ అన్న.
అన్న. Thank you అన్న. జై శ్రీరామ్.
మీ పేరన్నా?
శ్యామ్ సుందర్.
చెప్పండి అన్న, ఇక్కడ స్పెషల్ గా అయితే మాత్రం క్రౌడ్ అయితే హెవీ క్రౌడ్ ఉంటది. అసలు ప్రసాదం అనేది ఎంత పంచుతారు daily per day?
Per day 50 kgs అట్లా వస్తాం.
50 కేజీ ప్రసాదం.
50 kgs compulsory.
Daily daily ఒక్కొక్క వెరైటీ.
డైలీ ఒక వెరైటీ కంపల్సరీ అది.
Thank you అన్న. మీ పేరన్నా?
అన్న నా పేరు హేమ్ కుమార్.
హేమ్ కుమార్ అన్న, ఫస్ట్ గా అయితే నేనైతే అడగద్దు విగ్రహం ఎలా ఉన్నది ఏంటి అని అయితే మాత్రం, ఎందుకంటే ఎప్పుడైనా సాగర్ అన్న మీ కమిటీ వాళ్ళు మీ టీం అంతా మంచి ఎప్పుడు చూసినా కూడా మంచి టీంతో వస్తే వస్తారన్న.
అన్న.
2024 అంత ముందుగా నేను చూసిన మన మిరపకాయల గణేష్ అని, థమ్స్అప్ ల డక్కన్ల గణేష్ అని ఇట్లా. ఈసారి వచ్చేసి మన గ్లాసులతో అయితే పెట్టడం జరిగిందన్న, అంటే మిరర్స్ అని. మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
అయితే ఏం లేదన్న, ప్రతి సంవత్సరం మేము ఏమనుకుంటాం అని అంటే వినాయకుని ఒక కొత్త రూపంలో చూపించాలి మేము.
అవును.
వచ్చిన వాళ్ళు వినాయకుడు ఇట్లా ఉంటాడా అంటే ఇది ఒక రూపం ఉంటుందా, ఉంటే ఇలానే ఉంటాడా, ఆ రూపం అనేది ఉంటే అదే అనేది మేము చేతుల్లో చేసి చూపిస్తాము. దానికి మా కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు వాళ్ళకు కుదిరినంత సహకారం చేస్తారు, వాళ్ళకు వచ్చిన ఐడియాలు చెప్తూ ఉంటారు. వచ్చిన భక్తులు కూడా మాకు చాలా సహకారం చేస్తూ ఉంటారు. ఇదేది ఎంటైర్ వరంగల్ సిటీలో ఎక్కడైతే ఉందో మేము చేసిన తర్వాత ఇంకెవరైనా చేయాలి, కానీ మా ముందైతే ఈ ముద్ర అయితే రాదు ఎవరికి, అంత రిస్క్ కూడా ఎవరు తీసుకోరు. ఏంటంటే మాకు ఉన్న భక్తితోటి మేము చేస్తూ ఉంటాం.
రియల్ గా అన్న అసలు ఏంటంటే వినాయకుని కూడా ఈ విధంగా అయితే పెడతారా అని ఒక ఆలోచన వల్ల మీరు పట్టుకొస్తారన్న ఎప్పుడైనా. ఆఖరికి పోయినసారి కూడా నేను నిమజ్జనం కాడ చూసిన సాగరన్న ఆ వినాయకునికి ఏ మొత్తం ఫ్లవర్స్ ఉన్నాయి కదా, చాలా మంది ఆ నిమజ్జనం కాడ కూడా ఎంతో మంది వచ్చి సెల్ఫీలు తీసుకుంటారు. అన్నకు నిల్చొని ఒక్కరు లేకుండా ఆడ.
ఎందుకంటే ప్రత్యేకంగా నేను కూడా లైవ్ చూసిన, మన రామచంద్ర అన్న కూడా అక్కడనే ఉండే. కాబట్టి ఈసారి మాత్రం అన్న దయచేసి మాత్రం ఈ విగ్రహానికి మాత్రం నిమజ్జనం కాడికి తీసుకొచ్చిన జల్దీ నిమజ్జనం చేయండి. లేకుంటే ఏంటంటే ఇక్కడే పెట్టండి అన్న. చాలా చాలా thank you అన్న, ఇంత టైం ఇచ్చినందుకు, ఇంత క్రౌడ్ ని కూడా ఆపినందుకు చాలా చాలా thank you అన్న సాగర్ అన్న. మరి మరి.
Thank you so much.
Ganapati దాన్ని ఈ విధంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కావున ఓరుగల్లు ప్రజానీకం అందరూ మా యొక్క అద్దాల గణపతిని దర్శించి వారి వారి యొక్క కోరికలను నెరవేర్చుకోవాలని మా కమిటీ తరపున మేమందరం కోరుకుంటూ మీరందరూ మా మండపానికి రావాల్సిందిగా విచ్చేయుచున్నాము. అదేవిధంగా సెప్టెంబర్ 2వ తేదీ మంగళవారం రోజున మా కమిటీ వారి ఆధ్వర్యంలో మహా అన్నదాన ప్రసాదం నిర్వహించుకుంటున్నాము. కావున ప్రతి ఒక్కరూ ఈ అన్న ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా మేము వేడుకుంటున్నాం. జై శ్రీరామ్, జై గణేశాయ నమః.
అన్న, రియల్ గా చెప్పాలంటే మొత్తం ఇక్కడ చూసుకున్నట్టయితే ఫస్ట్ నుంచి ఎంట్రీ నుంచి మొత్తం బ్లాక్, దాంట్లో ఏంటంటే రెయిన్ వర్షం లెక్క లైట్స్ అయితే పెట్టడం జరిగింది. అసలు ఈ గణేశునికి ఏంటంటే మొత్తం అద్దాలు కదా, అసలు మొత్తం బ్లాక్ దాంట్లోకి వెళ్ళి వచ్చి ఒకటేసారి చూస్తే మెరుపు ఇట్లా ఎట్లా మెరుస్తుందో అట్లా మెరిపించింది అన్న. చాలా చాలా thank you అన్న సాగర్ అన్న. ఇలానే ఫస్ట్ ఇలాంటి థాట్స్ మీకు వచ్చినందుకు అండ్ మీ కమిటీ వారికి వచ్చినందుకు, మీ వాడవాసులు ఎవరైనా ఉంటే వాళ్ళకు వచ్చినందుకు మాత్రం చాలా చాలా thank you. ఎందుకంటే ఫస్ట్ టైం గా నేనైతే ఇట్లాంటి విగ్రహం చూస్తానన్న. అండ్ అలానే ఏంటంటే మీరు ప్రతి ఇయర్ ఎప్పుడైనా ఏ సంవత్సరం అయినా కూడా మీరు ఏంటంటే స్పెషల్ గా చూపిస్తా ఉంటారు. ఇలాంటి ఇంకా ఎన్నెన్నో మీరు ముందుకు చూపెట్టాలని మాత్రం నేనైతే కోరుకోవడం జరుగుతుందన్న.